మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
బట్ మహేష్ బాబు గారు డాన్స్ గురించి ఈ మధ్య I mean ఆయన డాన్స్ మంచిగా ఉన్నది ఏది లేదు. ఎప్పుడో ఇంతకుముందు చాలా చేసేవారు, మురారి టైంలో ఫుల్ డాన్స్ చేసేవారు అసలు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత తర్వాత డాన్స్ నెంబర్స్ తగ్గిపోయినాయి.
హ్మ్.
కళావతి మాత్రం ఆ హుక్ స్టెప్ బాగా వైరల్ అయింది ఆ టైంలో కదా.
హ్మ్. కళావతి ఒకటి, మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ దానిలో
మా అమ్మ అయ్యా మర్చిపోయాను నేను, ఆ వాడు ఎలా మర్చిపోయాను అసలు. ఒక రేంజ్ మాస్ బీట్ అది.
అంటే అవును. హ్మ్. తర్వాత కుర్చీ మడత పెడితే
అది ఓకే నెక్స్ట్ సినిమా కండి.
అంత హ్యాండ్సమ్‌గా కనిపిస్తున్నారు అంటే ఎంత మెయింటైన్ చేస్తే కనిపిస్తారు, ఎంత హెల్తీగా ఎంత మెయింటైన్ చేస్తే, సో అది గ్రేట్నెస్.
ఆయన అన్నారు డైలాగు, అందరూ ఏదో ఈజీ అనుకుంటున్నారు కానీ దోలు తీరిపోతుంది.
తీరిపోతుంది. I have so many memories with him అనమాట.
తీరిపోతుంది.
అన్ని సెన్సార్ కట్ మెమరీస్. He's like, అంటే మనం ఆయన సూపర్ స్టార్ ని అంత ఇదిగా అనుకోం, బట్ హీస్ లైక్ అంటే boy next door kind of personality అయింది. భలే మాట్లాడతారు, ఆ మాటలు కానీ ఆ నవ్వడం కానీ అని నవ్వుతారు, ఒకలాంటి నవ్వు. ఆయన నవ్వుతుంటే ఆటోమేటిక్గా నాకు నవ్వు వచ్చేస్తూ ఉంటుంది.
సెట్స్ లో అలాగే ఉంటారండి, complete full jovial morning
full jovial ఉంటారు. కానీ 6 అయిందంటే ఆయనకి ఫ్యామిలీ కాదు, ఫస్ట్ వెళ్ళిపోవాలి.
ఫ్యామిలీ గుర్తొస్తుంది వెళ్ళిపోతారు. అదే ఫ్యామిలీ గుర్తొస్తుంది వెళ్ళిపోవాలి.
ఆయన పట్టాభి గారు అని ఆయన మేకప్ మ్యాన్ ఉంటారు. ఆయన చిన్నప్పటి నుంచి ఆయనకి మేకప్ ఇది చేస్తున్నారు, కృష్ణ గారికి చేసి ఆయన చెప్తుంటారు అనమాట, మార్నింగ్ 1 అవర్ కంపల్సరీ ట్రెడ్మిల్ మీద 1 అవర్ పరిగెడతారు ఆయన షూట్కి వచ్చే ముందు డైలీ.
ఓకే.
ఎవరు అంత చేయగలరు, చేశారు. రోజంతా షూటింగ్ చేస్తారు, చేసి ఈవినింగ్ అయిన తర్వాత వెళ్ళి కంపల్సరీ పడుకునే ముందు 1 అవర్ మళ్ళీ రన్నింగ్ చేస్తారు ట్రెడ్మిల్ మీద. అంటే డైలీ 2 అవర్స్ ట్రెడ్మిల్ మీద రన్ చేస్తారు. అది
అందుకే అన్నారు తీరిపోతుందని. Yeah
నా 5 నిమిషాలు ట్రెడ్మిల్ మీద నడవమన్నా నా వల్ల కాదు మరి అది.
okay okay,
obviously అందుకే సూపర్ స్టార్స్ కదా వాళ్ళు.
correct correct. So ఎక్కడన్నా మీకు I mean కొంతమంది స్టార్స్ తో మీరు పనిచేసినప్పుడు లైక్ ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, వీళ్ళలో ఒక కామన్ క్వాలిటీ ఏదన్నా అనిపించిందా?
Very down to earth. అది అంటే వీళ్ళు ఎక్స్పీరియన్స్తో వచ్చే ఇది అంటారు కదా. ఇప్పుడు మనం కొంతమందిని చూస్తూ ఉంటాము, ఎగ్జాంపుల్ చెప్తాను, వీళ్ళు పెద్ద హీరోస్ అంటే I mean వాళ్ళు పాన్ ఇండియన్ యాక్టర్స్, తెలియని వాళ్ళు ఉండరు. ఇప్పుడు నేను రోడ్డు మీద వెళ్ళినా జనాలు అంత ఆబ్వియస్లీ గుర్తుపట్టరు, ఎక్కడో చూసా అమ్మాయిని అనుకుంటారు. మీరు వెళ్ళినా అంతే.
అవును.
కానీ వాళ్ళు వస్తే జనాలు గుంపులు గుంపులు తోసుకొని వాళ్ళకి పడిపోయి చనిపోవడానికి కూడా రెడీగా ఉంటారు. అంత పెద్దవాళ్ళు కూడా ఒక మాట్లాడే తీరు కానీ లేకపోతే ఆ బిహేవ్ చేసే ఇది కానీ ఎంత ఇదిగా ఉంటుందంటే, స్వీట్ హార్ట్స్ వాళ్ళు, అందుకనే అంత స్టార్స్ అయ్యారు.
ఈవెన్ ప్రైవేట్ లైఫ్ సాక్రిఫైస్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ, ఎందుకంటే పాపం ప్రైవేట్గా ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు.
అవును.
ఇంట్లో.
బేసిక్గా నేను ఒక చిన్న చెప్తాను. నేను జూనియర్ ఎన్టీఆర్ గారికి అంత ఫ్యాన్ కాదు నార్మల్గా. I just like him ఆ కైండ్ ఆఫ్, ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి చిరంజీవి గారి ఫ్యాన్, ప్రభాస్ ఫ్యాన్, ఇట్లా అయ్యేటప్పుడు నేను అంటే ఈ జనరేషన్, నేను వీళ్ళ జనరేషనే కదా, జూనియర్ ఎన్టీఆర్ ఆ జనరేషన్ కదా.
అవును అవును.
సో నాకు జస్ట్ ఇష్టం ఉండే. బట్ ఆయనతో నేను ఒక యాడ్ ఫిల్మ్ చేశాను. యాడ్ ఫిల్మ్కి వర్క్ చేశాను నేను. అప్పుడు నేను ఆయన్ని రియల్గా కలిసి ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్నాడంటే, నన్ను చూడగానే ఆయన దగ్గరకు వచ్చి హాయ్ అమ్మ నేను ఎన్టీఆర్ అని చెప్పి ఆయన చేయిస్తే తెలుస్తారు మీరు అంటే, నేను స్వప్నిక అంటే నువ్వెంత తెలియదమ్మా నువ్వు నాకు తెలుసు అని సోలోలో ఆయన డైలాగ్స్ అన్ని చెప్పేస్తున్నారు నావి.
Okay.
I was like wow, అంటే నాకే గుర్తులేవు సోలో డైలాగులు కొన్ని, నా డైలాగులు గుర్తుపెట్టుకొని ఆయన చెప్తున్నారు అంటే ఎంత మెమొరీ ఉంటుంది, ఎంత డౌన్ టు ఎర్త్. ఆయన మార్నింగ్ వచ్చారు, ఈవినింగ్ వరకు ఎంత పేషెన్స్తో వెయిట్ చేసి, ఆ డైరెక్టర్ వాళ్ళు కొంచెం కొత్త వాళ్ళు సరిగా చేయలేదు, ఏదో ఉంటాయి కదా, but still he was like చాలా పేషెన్స్గా వెయిట్ చేసి తర్వాత ఏంటి, ఓకే నేను ఇది చేస్తాను అంటే, సి అలా ఉంటేనే one person becomes you know star. అందుకే నేను అన్నా నేను స్టార్ కాదు, ఇంకా ఆ రేంజ్ కాదు.
కరెక్ట్. యా, బట్ మీరు డైరెక్షన్ డిపార్ట్మెంటా ఇప్పుడు యాడ్లో, యాక్టింగ్లో ఉన్నారా?
అది యాడ్లో డైరెక్షన్.
యాడ్లో Direction department. ఏ యాడ్ అండి?
It's long back, అది రిలీజ్ అవ్వలేదు బేసిక్లీ. సెలెక్ట్ మొబైల్స్ వాళ్ళది.
ఓకే ఓకే, కొన్ని కొన్ని చూసినట్టున్నాం సెలెక్ట్ మొబైల్స్.
సెలెక్ట్ మొబైల్స్ వాళ్ళది, అది రిలీజ్ అవ్వలేదు. I mean అంటే నన్ను అప్పటికప్పుడు అడిగారు. సో
సో ఇప్పుడు మిస్ అవుతున్న వర్డ్స్ ఏంటంటే, ఇంతకుముందు ఫ్రెష్గా ఉండేది ఏదైనా ఒక స్టోరీ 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 అని మాట్లాడుకునేవారు.
అవును
ఇప్పుడు స్టోరీ బదులు రొటీన్ స్టోరీ అంటున్నారు, నార్మల్ స్టోరీ బదులు రొటీన్ స్టోరీ అని వింటున్నారు.
అవును
మీకు ఏమనిపిస్తుంది అంటే కొత్తగా కథలు పుట్టడం కష్టమా ఈ జనరేషన్ మీకు? Because మీరు రైటింగ్ ప్రాసెస్లో ఉన్నారు కదా కంప్లీట్గా, ఇప్పుడు రైటింగ్ టేబుల్ మీద బాగా వర్క్ చేస్తున్నారు. మీ ఆయన గారి సహకారం ఉంది, అది పాపం ఆయన క్రెడిట్స్ ఎప్పటికప్పుడు రైటింగ్ టాపిక్ వచ్చినప్పుడు అలా ఆయన క్రెడిట్స్ ఇస్తూ ఉండాలి.
లేదు లేదు, మీరు అంతా అనుకోకండి, నేను
ఇవ్వాలి ఆ మాత్రం. మీరు ఆయన మత్తులో ఉన్నారు కాబట్టి ఆయన క్రెడిట్స్ కొట్టేద్దామని చూస్తున్నారు. ఆయన చెప్పిన డైలాగ్స్ చాలా ఉంటాయి మీరు తీయబోయే సినిమాలో.
లేదు లేదు, అది ఓన్లీ కామెడీ వైపే.
కామెడీ చాలా కామెడీయే కదండి ఎంటర్టైన్మెంట్ కావాల్సింది. Yeah okay.
so
So I mean ఏంటంటారు, ఎందుకు మిస్ అవుతున్నాయి ఇప్పుడు కొత్త కొత్త కథలు, కొత్త కొత్త ఫ్రెష్ థీమ్స్?
ఎన్ని ఇయర్స్ తీస్తారండి? ఇప్పుడు ఒక సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక 80 years journey, 75 years journey ఉందా? ఎన్ని స్టోరీస్ వస్తాయి ఇయర్కి, ఎన్ని సినిమాలు తీస్తారు?
ఉంది.
ఆబ్వియస్లీ ఉన్న అంటే మనం ఏ బేసిక్ ఇదైనా రామాయణం, మహాభారతం, బైబిల్, లేకపోతే ఖురాన్, వీటి నుంచి వచ్చిన స్టోరీసే ఉంటాయి. ఏదున్నా వీటిలో టచ్ ఉంటుంది. అంటే ఇప్పుడు మోడర్న్ స్టోరీస్లో తీసుకున్నా కూడా ఒక చిన్న పాయింట్ అన్నా, బేసిక్ లైన్ అయినా అక్కడ నుంచి టచ్ ఉంటుంది మనకి, రైట్?
అవునవును.
సో ఏదన్నా ఎన్నని తీస్తారు ఇప్పుడు? సి, కరెంట్ అఫైర్స్ తీయడానికి అయితే స్టోరీలు ఉంటాయి, అవి న్యూస్లో అయిపోతాయి, స్టోరీలు రావు కదా. సో స్టోరీస్ ఆల్రెడీ తీసేసి ఉన్నారు, ఏదో ఒక టచ్ అవుతూనే ఉంటుంది. కొత్త స్టోరీస్ మళ్ళీ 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 క్రియేట్ చేయాలి అంటే ఎక్కడి నుంచి ఉంటాయి?
అంటే ఇప్పుడు కల్కి సినిమా మనకి ఎప్పటి నుంచో ఎప్పుడో విన్నాం, మన తాతలు అమ్మమ్మలు చెప్తున్నప్పుడు కొంతమంది సరిగ్గా వినుండరు. ఇప్పుడు కల్కి అని పెట్టి దాన్ని కొంచెం ఆ యాంగిల్ తీసుకున్న యాంగిల్ ఒక బిడ్డ పుట్టబోతున్నాడు అని చెప్పి దాన్ని కొంచెం ట్రెండీగా చూపించడం వల్ల
యా, అదే అంటున్నా నేను. స్టోరీస్ వైజ్ ఇప్పుడు మీరేమంది రొటీన్ స్టోరీస్ అంటున్నారు అని, స్టోరీ రొటీన్ గానే ఉంటుంది, అర్థమైందా? Story line routine గానే ఉంటుంది, నువ్వు ఎలా తీస్తున్నావు, ఆ screenplay is the main thing.
Screen play correct
నువ్వు అది అంటే ఇప్పుడు ఒకటే స్టోరీ ఇద్దరు ప్రజెంట్ చేయొచ్చు, ఆ ప్రజెంటేషన్ ఎలా ఉన్నది అనేది ఇంపార్టెంట్, అంతే కదా.
correct correct
నీ ఒపీనియన్లో నువ్వు నాతో ఆ టాపిక్ ఎలా మాట్లాడుతున్నావు, లేకపోతే ఆయన ఒపీనియన్లో ఆయన నాతో ఎలా మాట్లాడుతున్నాడు, రెండు ఒపీనియన్స్ అవి, అది చూపించగలగాలి.
correct
అప్పుడు నువ్వు గ్రేట్ డైరెక్టర్. ఇప్పుడు రాజమౌళి గారు చేసిన స్టోరీ, I mean Baahubali తీసుకుందాం, బాహుబలి వేరే డైరెక్టర్ తీస్తే వేరేలా ఉంటుంది, రాజమౌళి గారు తీస్తే బాహుబలిలా ఉంది obviously.
correct correct.
So it depends on screenplay.
Like ఇప్పుడు ఈ రెస్టారెంట్లో అనమాట, ఇవన్నీ మనం వెజిటబుల్స్ ఫ్రూట్స్ ఇవన్నీ మనం డైలీ తినేవే, వీటన్నిటిని కట్ చేసి ఒక సెపరేట్ దాంట్లో పెట్టి బౌల్ కూడా మనకు తెలిసిందే, డీటాక్స్ బౌల్ అని పేరు పెట్టారు.
Exactly,
ఇది చికెనే, చికెన్కి ఏదో రకరకాల పేరు పెట్టి మనం ఎలా క్యాటర్ చేస్తున్నాం ఆడియన్స్కి కొత్తగా.
అంతే అంతే. The presentation అంటే ఎగ్జాక్ట్లీ అదే.
ఓకే
ఇది టేస్ట్ చేద్దాం, చాలాసేపు అయింది.
చెయ్యండి. నాకు కూడా ఆకలేస్తూ ఉంది.
Quinoa avocado salad,
ఓ
yummy, నిజంగా బాగుంది, హెల్దీ అయినా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి,
నా టాక్సిక్ ఐడెంటిటీ నేను కోల్పోదలుచుకోలేదు, డీటాక్స్ నాకు వద్దు.
నిజంగా టేస్టీగా ఉంది.
ఇంటర్వ్యూలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మీరు నన్ను తినేయలేరు, నా ఫ్రేమ్ సెపరేట్ మీ ఫ్రేమ్ సెపరేట్ పడుతుంది కాబట్టి నేను సేఫ్.
అవును నిజంగా నన్ను అదే అంటారు యాక్చువల్లీ, నువ్వు తినేస్తున్నావే ఫ్రేమ్ అంటారు. ఆబ్వియస్లీ నేను యాక్ట్ చేసినా చేయకపోయినా ఇప్పుడు పెద్ద స్క్రీన్లో చూసుకుంటే, టీవీలో it's different, ఒక థియేటర్లో చూసుకుంటే ఉంటే దానిలో హాఫ్ పైన నా ఫేస్ ఓ చిన్న హీరోయిన్ ఉంటుంది. సో ఆబ్వియస్లీ ఇట్లా చూస్తున్నప్పుడు మనకి పెద్దగా ఉన్న దాని వైపే కళ్ళు వెళ్ళిపోతాయి.
మీరు ఫుడ్ సరిగ్గా తినమంటే తినట్లేదు కానీ స్క్రీన్ మీద ఆన్ స్క్రీన్ మీద పక్క వాళ్ళు తినేస్తున్నారు. దారుణమే.
బేసిక్లీ నేను చాలా తక్కువ తింటా, నేను అంత ఫుడ్యే కానీ క్వాంటిటీ తక్కువ తింటా. చిన్నప్పటి నుంచి ఇది డాడీ ఇచ్చిన ఆస్తి, తగ్గదు, బాడీ తగ్గ.
సో రైటింగ్ ప్రాసెస్లో ఎక్కడి వరకు వచ్చారు?
ఒక 4-5 స్టోరీస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ప్లస్ నా ఫ్రెండ్ న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో చేసి వచ్చాడు అనమాట, తనకి ఒక స్టోరీకి హెల్ప్ చేస్తున్నాను. ప్రస్తుతం నడుస్తున్నాయి ఒక 3-4 స్టోరీస్ పాయింట్స్ మీద నేను వర్క్ చేస్తున్నాను, ఒక ఇద్దరు ముగ్గురికి పిచ్ చేయడానికి.
మీకు ఏది బాగా ఇష్టం అండి? ప్రీ ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్, ప్రొడక్షన్?
మొత్తం ప్రాసెస్ ఇష్టం.
మూవీ ప్రాసెస్ ఇష్టం. ప్రీ ప్రొడక్షన్లో కూర్చొని ఒక ఐడియా షేర్ చేసుకునే దగ్గర నుంచి దాన్ని మనం మోల్డ్ చేసి ఒక ఆర్గనైజ్డ్గా తీసుకొచ్చి షూట్కి వెళ్ళి షూట్లో వచ్చే ప్రతి ఛాలెంజ్ ఇష్టం. అంటే అందరూ ఏమనుకుంటారు, మేము ఇంత ప్రీ ప్రొడక్షన్ చేసాము అసలు ఏం కాదు మొత్తం అంతా సాఫ్గా వెళ్ళిపోతుంది అనుకుంటారు. షూట్ డే 1 దగ్గర నుంచి ఉండే కష్టాలు మామూలు కష్టాలు ఉండవు. ఒకడు లేటుగా వస్తాడు, ఒకడు రాడు.
అంటే ఎక్స్పెక్ట్ the unexpected కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
కాస్ట్యూమ్స్ ఫస్ట్ తీసేసుకుంటాం, ఓ 10 days ముందు తీసుకున్నాం అనుకోండి, సడన్ గా వాళ్ళు లావ్ అయిపోతారో లేకపోతే కొంచెం ఇది అయిపోద్దో లేకపోతే కొంచెం చిన్నగా అవుతుందో కొంచెం పొడుగ్గా అవుతుందో ఏదో ఒకటి అవుతుంది. అప్పటికప్పుడు దానికి పరిగెత్తాలి. డైలాగ్ ఉంటుంది, డైరెక్టర్ కి వచ్చాక ఈ వర్షన్ అంత బాగాలేదమ్మా ఇంకొకటి రాద్దామని కూర్చొని రాస్తారు. రాసిన తర్వాత అప్పటికప్పుడు ఎలా ఉంటుందంటే, అంతెందుకు మన సర్కారు డైరెక్టర్ ఉన్నారు కదా, ఆయన మంచి రైటర్, రాస్తారు, పిలుస్తారు, పిలిచి ఇప్పటికిప్పుడు నాకు కలర్స్ వచ్చి ఇలా మొత్తం హోలీ కైండ్ ఆఫ్ ఇట్లా బర్స్ట్ అవ్వాలి, లేకపోతే అక్కడ జాతరలా ఉండాలి, ఇలా మార్నింగ్ 7 జాతరలా ఉండాలి, అప్పటికప్పుడు మనం ఫోన్ చేసి పిలిచి రావాలి. సర్కారు వారి పాట కళావతి సాంగ్కి కోవిడ్ అక్కడ ఉన్నాం, యూరోప్లో ఉన్నాం, శేఖర్ మాస్టర్ వచ్చారు, వచ్చి కళావతి సాంగ్కి 30 సితార్లు కావాలంటారు, ప్లే చేసే సితార 30 కావాలంటారు. ఎక్కడి నుంచి వస్తాయి యూరోప్లో కోవిడ్ టైంలో? పోనీ అప్పటికప్పుడు ఏమన్నా ప్రిపేర్ చేద్దాము ఆర్ట్ డిపార్ట్మెంట్ అన్నా కూడా తక్కువ మంది ఉన్నారు, మెటీరియల్స్ తెచ్చుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా.
అవును.
ఇంకా అప్పుడు ఏం చేసాం, వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి అటు చేసి ఇటు చేసి అప్పటికప్పుడు ఒక 8 కుదిరాయి. ఆ 8 తెప్పించి ముందు వరుసలో వాళ్ళకి ఇచ్చి వెనకాల వాళ్ళకి డ్యాన్స్తో మేనేజ్ చేశారు. సో అలాంటివి చాలా ఛాలెంజెస్ ఉంటాయి, అవన్నీ కూడా ఇష్టం నాకు.
యాక్చువల్లీ మీ సర్కారు వారి పాట మీద కొన్ని ట్రోలింగ్స్ గురించి నేను మాట్లాడతా. యాక్చువల్లీ అప్పటికి mahesh babu గారు కొన్ని ఇమేజ్ ఏంటంటే లాస్ట్ లో ఒక మెసేజ్ ఇస్తారు సర్కారు వారి పాటకి, అది ఎక్కువ I mean వస్తూ ఉంది కదా, కొంచెం క్యారీ చేస్తూ క్యారీ చేస్తూ లాస్ట్ వచ్చి బ్యాంక్ అంటే దేవాలయం అని చెప్పి ఆయన లాస్ట్ లో చెప్తా ఉంటారు కదా.
అందుకని మేము లాస్ట్లో ఇవ్వలేదు మెసేజ్, మేము స్టార్టింగ్లోనే మెసేజ్ ఇచ్చాం.
ఓకే, ఎప్పుడైతే
ఇంకా అంతే, ట్రెండ్ని బట్టి. ఇప్పుడే మీరు అన్నారు అన్ని రొటీన్ స్టోరీస్ అని. సో స్టోరీస్ రొటీన్ గానే ఉంటాయి, the way you show is different అంతే. ఇప్పుడున్న ట్రెండ్ని బట్టి mahesh babu గారు ఒక పాయింట్ చెప్పాల్సిందే, ఆయన చెప్తేనే వింటారు జనాలు. ఇప్పుడు నేను వెళ్ళి లేదు లేదు ఇలా చెప్తే, ఇప్పుడు చెప్పాను మీకు నాన్ వెజ్ వద్దు వెజ్ తినండి అని, మీరు తీసుకున్నారా? mahesh babu గారు చెప్పారనుకో తీసుకుంటారు.